అందరికీ నమస్కారం. రేపల్లె నియోజకవర్గంలో ప్రతి ఇంట్లో ఉన్నటువంటి ఆడబిడ్డలకి JanaSena Party తరఫున నా రిక్వెస్ట్. జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో ఆడబిడ్డ వైఎస్ షర్మిల గారు, జగన్మోహన్ రెడ్డి గారి కష్టాల్లో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం ఆ ఇంటి ఆడబిడ్డ అయినటువంటి వైఎస్ షర్మిల గారు వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసి ఆ పార్టీని బలో బలోపేతం చేయడానికి అన్నకి చేదోడు వాడు వాదోడుగా ఉంటూ ఎంతో కష్టపడ్డారు. అటువంటి వైఎస్ షర్మిల గారిని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఎక్కడ పెట్టారు? తెలంగాణ రాష్ట్రానికి వెళ్ళి అక్కడ ఆమె ఎన్నో అవస్థలు పడి తిరిగి మళ్ళా ఆంధ్రప్రదేశ్కి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా అనేక వ్యాఖ్యలు చేయటం, ఆ పార్టీ యొక్క వ్యతిరేక పార్టీలో అధ్యక్షురాలుగా పనిచేయటం మనం చూస్తూ ఉన్నాం. ప్రతి ఇంటి ఆడబిడ్డకి నేను చేసే రిక్వెస్ట్ రేపల్లె నియోజకవర్గం నుండి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఆడబిడ్డ నిధి అని ఒక పథకం పెట్టి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఆడబిడ్డకి నెల నెల పదిహేను వందల రూపాయలు ఇవ్వడానికి ముందుకు వచ్చారు. ఆడబిడ్డను గౌరవించుకోవటం మన సాంప్రదాయం. ప్రతి ఇంటి ఆడబిడ్డని మనం గౌరవించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో ఆడబిడ్డ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఎందుకు నిలబడుతున్నారు? స్త్రీలను గౌరవించే సంస్కారం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర లేదు. తల్లిని గౌరవించుకునే సంస్కారం లేదు. ఈరోజు తల్లి భయ భయపడుతుంది. ఆ ఇంటి ఆడబిడ్డ అయినటువంటి వైఎస్ షర్మిల గారు భయపడుతున్నారు. భయపడుతూ బయటికి వచ్చి వ్యతిరేకంగా గళం విప్పుతున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆడబిడ్డలకి నా నమస్కారం. స్త్రీలను గౌరవించని, ఆడబిడ్డలను లెక్క చేయని, తన కోసం కష్టపడినటువంటి ఆడబిడ్డని భయభ్రాంతులకు గురి చేసినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మీరు దయచేసి తిరస్కరించండి. ఆడబిడ్డలను గౌరవించడానికి వాళ్ళ పేరు మీద నిధిని ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి పదిహేను వందల రూపాయలు ఇస్తామంటున్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, వారి యొక్క సంస్కారాన్ని, ప్రేమని జ్ఞాపకం చేసుకుని గుర్తించి పదమూడవ తారీఖున జరిగేటువంటి పోలింగ్లో, ఈ ఎన్నికల్లో సైకిల్ గుర్తుకి, గ్లాస్ గుర్తుకి, కమలం గుర్తుకి ఓటు వేసి కూటమిని ఘన విజయం సాధించే దిశగా ముందుకు నడిపించవలసిందిగా కోరుకుంటూ, రేపల్లె నియోజకవర్గం నుండి ఉమ్మడి అభ్యర్థిగా బరిలో దిగుతున్నటువంటి శ్రీ అనగాని సత్యప్రసాద్ గారికి సైకిల్ గుర్తు మీద ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించి ఆడబిడ్డల గౌరవాన్ని నిలబెట్టవలసిందిగా కోరుకుంటూ JanaSena Party REPALLE.